హాయ్ హలో అందరికీ, welcome to our channel Sree Padma talks. ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. పల్లవి వాళ్ళ నాన్న లాయర్ విశ్వనాథంతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు పల్లవి అంటది, ఈ శ్రీకర్ కిడ్నాప్ విషయం మీ అమ్మాయి శ్రేయకు తెలిస్తే మిమ్మల్ని అసహ్యించుకొని మిమ్మల్ని దూరం పెడుతుంది అని చెప్తుంది. అప్పుడు పల్లవి వాళ్ళ నాన్న అంటాడు, అవును సార్, ఎందుకంటే కిడ్నాప్ వ్యవహారం బయటకు వస్తే మీ పరువు పోతుంది. అసలే సోషల్ మీడియా చాలా పవర్ఫుల్, సోషల్ మీడియా ఎవరినైనా ఓవర్ నైట్ సెలబ్రిటీని చేసేస్తుంది, అందుకని మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు పల్లవి వాళ్ళ నాన్న. పల్లవి అంటది, ఏమీ లేదు సార్ అంకుల్, శ్రీకర్ని పల్లవికి మధ్యలో కొన్ని డిస్ప్యూట్స్ క్రియేట్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా వాళ్ళే విడిపోతారు అని చెప్తుంది. సరే అమ్మా అని చెప్తే ఏదో ఎలా చేయాలో ఏమేం చేయాలనేది చెప్తున్నట్టు చూపిస్తారు కానీ అది చూపిస్తారు కానీ అవి మనం వినపడవు. ఈ లోపు సరే అమ్మ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి కారులో వెళ్ళిపోతాడు లాయర్ విశ్వనాథ్. అప్పుడు పల్లవి వాళ్ళ నాన్న పల్లవి మీద కోప్పడతాడు, ఎందుకు మన విషయాలన్నీ విశ్వనాథానికి చెప్పడం నాకు నచ్చలేదమ్మా, ఎందుకు ఆయనకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా నీకు అని అంటే, అవును నాన్న చెప్పాను, ఎందుకంటే నాకు జరిగిన అన్యాయానికి ఆ ఇంట్లోని నా పగ తీర్చుకోవాలి అని అంటే కనుక ఇలాంటి లాయర్ విశ్వనాథం గారు లాంటి వాళ్ళు అవసరం అవుతుంది, అందుకే చెప్పాను. సరే అయితే ఈ విషయం నాకు నచ్చలేదు, నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోపు పల్లవి వాళ్ళ మామగారు తయారవుతుంటాడు. వాళ్ళ అత్తగారు ఏం పూజ చేసుకుని హారతి తీసుకొచ్చేస్తుంది. హారతి తీసుకోండి అని అంటే తీసుకోడు. అదేంటండి నా మీద కోపం కానీ దేవుడి మీద కోపం ఏంటి, మీకు కోపం లేదు కదా, తీసుకోవడానికి ఏమైందంటే అప్పుడు హారతి కళ్ళకి అద్దుకుంటాడు. ఈలోపు కాళ్ళకి దండం పెట్టుకోవడానికి ట్రై చేస్తే కాళ్ళు తీసేస్తాడు పల్లవి వాళ్ళ మామగారు. ఈలోపు ఏంటండి ఇంకా నా మీద కోపం పోలేదా, ఎవరికైనా సరే కొడుకంటే తల్లికి ప్రేమే కదా, అలాగే నా కొడుకంటే నాకు కూడా ప్రేమతోటే నేను అలా చేయాల్సి వచ్చిందని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే అది ఇంకా వినకుండా ఫోన్ తీసుకుని ఫోన్లో మాట్లాడుతున్నట్టు, ఏంటి చేసిందంతా చేసేసి ఇప్పుడు కాళ్ళ బేరానికి వస్తున్నావా, నాకు ఇలాంటివి ఏమి నచ్చవు, నువ్వు ఎంత ఏమి చేసినా నేను ఇంక నీతో మాట్లాడను అని చెప్పి ఫోన్లో మాట్లాడుతున్నట్టు చూపిస్తాడండి. అతను ఎవరికి ఫోన్లో మాట్లాడట్లేదు. ఈ విషయం అంతా తనతో డైరెక్ట్గా మాట్లాడలేక ఈ విషయం వాళ్ళ ఆవిడకి తెలిసేటట్టు మాట్లాడతాడనమాట. సరే ఇంకా అక్కడి నుంచి హారతి తీసుకుని హాల్లోకి వచ్చేసి కమల్, ప్రణతి, శ్రీధర్, అత్తయ్య అని పిలుస్తుంది. వాళ్ళందరూ వచ్చి హారతి తీసుకోండి అంటే అందరూ హారతి తీసుకుంటారు. ఈ లోపు అవని టీ పట్టుకొచ్చి మాయ టీ అంటది. అప్పుడు వెంటనే పేపర్ చదువుతున్న పల్లవి మామగారు ఏం చేస్తాడంటే పేపర్ ఇసిరేసి యాదయ్య యాదయ్య అని గట్టిగా పిలుస్తాడు. అంటే యాదయ్య అంటే ఆ ఇంట్లో సర్వెంట్ అనమాట. అప్పుడు యాదయ్య వస్తాడు. ఏంటి బాబుగారు అంటే, ఏంటి టీ నేను అడిగితే కానీ ఇవ్వవా, నాకు టీ ఇవ్వాలని నీకు తెలియదా అని అంటే, కాదు బాబుగారు అవని అమ్మగారు తెచ్చారని అంటది. సరే రేపటి నుంచి నువ్వు తే, వెళ్ళి ఇప్పుడు పట్టురా టీ అంటే అలాగేనండి అని వెళ్తాడు. ఈలోపు పల్లవి ఏం చేస్తుందంటే ఈలోపు టీ పట్టుకొస్తాడు. పల్లవి ఆ టీ తీసుకుని మావయ్య టీ తీసుకోండి అని చెప్పి మావయ్యకి ఇస్తే అలా చూస్తాడు. ఏ మావయ్య అవని అక్క ఇస్తేనే తీసుకుంటావా, నేను ఇస్తే తీసుకోవా అని అడుగుతుంది. అలాగే ఉండి టీ తీసుకుంటాడు. టీ తీసుకుంటే అప్పుడు టీ తాగుతూ ఉంటాడు. ఈలోపు నేనే రేపటి నుంచి నేనే మీకు ఇస్తాను మావయ్య టీ అని అంటాడు. ఈలోపు కమల్ అంటాడు, ఏంటి ఏంటి నాన్న వదినే కదా మీకు అన్నీ చూసుకునేది, మా టీ అది ఇచ్చేది, ఈ ఇల్లు అంటే తనకి చాలా ఇష్టం, ఇంట్లో వాళ్ళందరినీ మంచిగా చూసుకుంటుంది, ఈ ఇంటికి మంచి చేయాలని కోరుకునే వదిన్ని ఎందుకు కోప్పడుతున్నారు అని చెప్పేసి అంటది. అప్పుడు కమల్ అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు పల్లవి కూడా మావయ్య అని గట్టిగా అరుస్తుంది. అదే టైంలో అందరూ షాక్ అయిపోయి అలా చూస్తారు. అంటే వాళ్ళ మావయ్యకి వాయిస్కి దగ్గరగా అంత గట్టిగా మాట్లాడింది అనమాట. ఈలోపు కాదు మావయ్య, నన్ను ఏమైనా అంటే అనండి, కానీ మా ఆయన్ని అనకండి మావయ్య, మా ఆయన్ని ఏదైనా అంటే నాకు బాధ వస్తుందని చెప్తుంది. అప్పుడు వెంటనే అంటాడనమాట పల్లవి వాళ్ళ మావగారు, చూసావురా భర్త అంటే ఎంత ప్రేమో, తను ఏదైనా అంటే ఒప్పుకుంటుందంట, కానీ నిన్ను ఏమైనా అంటే తనకు బాధ వస్తుందంట, అలాగ ఉండాలిరా, అలాంటి భార్య దొరకటం నీ అదృష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అనమాట. చెప్తూ ఉంటే అలా చూస్తూ ఉంటాడు. శ్రీధర్ ఏమో వాళ్ళ ఆవిడ అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ అలా చూస్తుంటారు. ఈలోపు ఆ బామ్మ ఉంటుంది కదా పల్లవి వాళ్ళ బామ్మ, ఎందుకంటే పల్లవి మనవరాలు అవుతుంది అనమాట. పల్లవిని అలా పొగుడుతుంటుంటేనే ఓ మురిసిపోతూ ఉంటుంది బామ్మ. ఇంకా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి కారు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు హాల్లోకి. ఈ లోపేమో అక్కడ ఆఫీస్కి వెళ్ళడానికి శ్రీధర్ వాళ్ళ నాన్న కారులో బయలుదేరుతారు. గబగబా అవని ఎదురొస్తుంది. ఎదురొస్తే వెంటనే కారు దిగిపోతాడు పల్లవి వాళ్ళ మామగారు. వెంటనే కారు దిగిపోతే పల్లవి పల్లవి అని పిలుస్తాడు. ఏంటి మావయ్య అంటే, అమ్మ రేపటి నుంచి నేను బయటికి వెళ్తే నువ్వు నాకు ఎదురు రావాలి అని చెప్తాడు. అదేంటి మావయ్య అవని అక్క వస్తుంది కదంటే, నాకు నచ్చని వాళ్ళు ఎదురొస్తే నాకు నచ్చదు, నువ్వు రావాలంటే సరే మావయ్య అని అంటది. అదేంటండి ఎప్పుడు అవనియే కదా వచ్చేది అని పాపం పల్లవి వాళ్ళ అత్తగారు చెప్తూ ఉంటుంది. ఏ నాకు నచ్చలేని వాళ్ళు నాకు ఎదురొస్తే నాకు నచ్చదు, నాకు రెస్పెక్ట్ ఇవ్వలేని వాళ్ళు అంటే నాకు మరీ నచ్చదు, నా కంపెనీలో నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదనే ఉద్దేశంతో ఒకరిని ఉద్యోగం నుంచి తీసేశాను, అలా ఉంటుంది నాతో పని, అంతేకాని నాకు రెస్పెక్ట్ లేకుండా ఓ పెత్తనాలు చెలాయించేసి ఇంట్లో పెద్దోళ్ళకి చెప్పకుండా సొంత పెత్తనాలు చెలాయించేసి నాకు రెస్పెక్ట్ లేకుండా చేస్తే నాకు నచ్చదు అని చెప్పేసి అంటాడు పల్లవి వాళ్ళ మామగారు. సరే అని చెప్పి ఇంక అక్కడి నుండి అప్పుడు అలా చెప్తున్నప్పుడు పల్లవి వాళ్ళ బామ్మ వస్తుంది. శభాష్ రా కొడక, ఇప్పుడు నచ్చావు నాకు, ఎవరిని ఎక్కడ పెట్టాలో ఇప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని దగ్గర తీసుకోవాలో, ఎవరిని దూరం పెట్టాలో ఇప్పుడు తెలుసుకున్నావు, సరే నాకు నచ్చింది ఇప్పుడు అని అంటది పల్లవి వాళ్ళ బామ్మ. అంతే అతనేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పల్లవి ఎదురొస్తుంది. ఈ లోపేమో డల్గా ఉంటారనమాట. అప్పుడు అవని అత్తగారు అంటే, పోలేమ్మ మీ మావయ్య గారి కోపం నీకు తెలుసు కదా, ఆయన అలాగే మాట్లాడతారు, నువ్వు ఏం పట్టించుకోకమ్మా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోతారు. ఈలోపు పల్లవి ఓరగా చూస్తుంది, అవని బాధపడుతుంటే చాలా సంతోషపడిపోతుంటుంది అనమాట. అప్పుడు వచ్చి, ఏంటక్క ఎందుకు అలా బాధపడుతున్నావు, మావయ్య గారికి నువ్వు వచ్చినా ఒకటే, ఎదురు నేనొచ్చినా ఒకటే, నువ్వైనా ఈ ఇంటి కోసం మంచిగా చేస్తావు, నేనైనా ఇంటి కోసం మంచిగా చేస్తావని చెప్తూ ఉంటుంది. ఈలోపు అలా చూస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక కట్ చేస్తే లాయర్ విశ్వనాథం లోపలికి వస్తాడు. సోఫాలో కూర్చుని శ్రీకర్ పేపర్ చదువుతూ ఉంటాడు. సరే ఇప్పుడు ఈ శ్రీకర్ని రెచ్చగొట్టాలి, రెచ్చగొడితే రెచ్చిపోయి నాతో గొడవ పెట్టుకుంటాడు, అప్పుడు ఇది మా అమ్మాయి చూస్తుంది, అప్పుడు శ్రీకర్ని దూరం పెడుతుంది అని అప్పుడు శ్రీకర్ అంటాడు, ఏంటి అంకుల్ అని చెప్పి వస్తాడు. ఏంటి మావయ్య అని లేచి వస్తాడు. ఏంటి మీ నాన్న పంచేశాడంట ప్రాపర్టీస్ అన్నీ, మీ ఆస్తులన్నీ పంచేశాడంట, నాకు ఇద్దరే కొడుకులు, నాకు ఇద్దరే కూతుర్లు, నాకు శ్రీకర్ అనేవాడు కొడుకే లేడు అని చెప్పాడంట అని అంటది. అని అంటే ఏదో కోపంలో అలా చేసుంటాడు, పరువు పోయిందనే కోపం, మా నాన్నకు తెలియకుండా నిశ్చితార్థం చేసుకున్నాను కదా మావయ్య, తన పరువు పోయిందనే బాధలు అలా చేసుంటాడని అంటే, అయితే అలా చేస్తే కొడుకుని వదిలేసుకుంటారా, మరి అలాగని అనుకుంటే నిశ్చితార్థంలో గొడవ పెట్టినందుకు నా పరువు కూడా పోయింది అంటాడు లాయర్ విశ్వనాథ్. అలా కాదు అంకుల్ అని అంటే, ఏంటి మరీ అంత అలాగ వదిలేసుకుంటారా, పోలీ వాళ్ళు ఉంటారు రేపు పోతాయి కోపాలని అనుకున్నాను, ఇంకా అలాగే కొడుకుని వదిలేసుకుంటారా, నీకు ఫ్యామిలీ ఉంది, మీ నాన్న మీ అన్నయ్య ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ పర్సన్స్ వాళ్ళు, మొత్తం అంతా మంచి ఫ్యామిలీ అని నా కూతుర్ని ఇస్తున్నాను, నీకు ఇప్పుడు నా కూతుర్ని ఇవ్వాలంటే నీకు ఫ్యామిలీ లేదు, నీకు ఆస్తి కూడా ఇవ్వలేదు, నీవు ఏం పెంచుతావు, నా కూతుర్ని ఎలా పెంచుతావు నువ్వు అని అడిగితే, లేదండి నేను కష్టపడి పెంచుతాను, నేను జాగ్రత్తగా చూసుకుంటాను మీ అమ్మాయిని అంటాడు శ్రీకర్. ఏం చూసుకుంటావు, నీకేముంది వెనకాల ఆస్తుందా, ఏముంది, నీకు సరైన ఉద్యోగమే లేదు, ఆఫ్టర్ ఆల్ ఒక లాయర్ జూనియర్గా చేస్తున్నావు, ఆ కేసులు ఉంటేనే నీకు కడుపుకు ఫుడ్, ఒకవేళ కేసులు లేవనుకో నీకు ఫుడ్ కూడా ఉండదు, అలాంటోడివి నా కూతుర్ని ఏం చూస్తావు అని చెప్పేసి అంటాడు. అలా కాదు అంకుల్ నేను చూసుకుంటానని అంటే, అయినా మీ నాన్న అలాగా మీ నాన్న ఇలాగని చెప్పి ఇంకా రెచ్చిపోయి వాళ్ళ నాన్న గురించే మాటి మాటికి వాళ్ళ నాన్న గురించే తీసుకొస్తూ ఉంటాడు ప్రస్తావన. ఇంకా ఇతనికి కోపం వచ్చేస్తుంటుంది శ్రీకర్కి, ఎందుకంటే వాళ్ళ నాన్న తిడుతుంటే తనకు బాధ వచ్చేస్తుంటుంది అనమాట శ్రీకర్కి. ఏమండి తప్పు చేసింది నేను, ఏదైనా అనాలనుకుంటే నన్ను అనండి, మా నాన్న ఎందుకు, నా కుటుంబాన్ని ఎందుకు మీరు బ్లేమ్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధం లేదు అని అంటే, ఏ అంటాను నేను అంటాను, మీ నాన్న గురించి అంటాను, నీ కుటుంబం గురించి అంటాను అని చెప్పేసి ఇంకా ఇంకా రెచ్చిపోతాడనమాట, రెచ్చగొట్టేస్తూ ఉంటాడనమాట శ్రీకర్ని. అప్పుడు ఇంకా తట్టుకోలేక లాయర్ విశ్వనాథం కాలర్ పట్టేసుకుంటాడు శ్రీకర్. అది చూసేస్తుంది శ్రేయ. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారు అని అంటే శ్రీకర్ వాళ్ళు వదిన అవని దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వదిన నాన్న ఏవో ఆస్తులు పంచేశాడంట కదా, ఆ విషయం మా మామగారికి తెలిసింది, దాని గురించి నా మీద పెద్ద గొడవ అయింది, మా ఇద్దరికి నా మీద పెద్ద గొడవ పెట్టాడు అని చెప్తాడు. అవునా, ఈ విషయం మీ మామయ్య గారికి ఎలా తెలిసింది అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు వదిన, అంటే ఈ విషయం ఎవరో మన ఇంట్లో వాళ్ళే చెప్తున్నారనమాట అని చెప్పేసి అనుకుంటుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, మన నిశ్చితార్థం జరిగినప్పుడు కూడా మావయ్య గారికి ఎవరో కావాలనే చెప్పారు, లేకపోతే మావయ్య గారికి నిశ్చితార్థం విషయం తెలిసే అవకాశమే లేదు, కానీ ఇది ఎవరో చేస్తున్నారు అని ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు లోపల నుండి పల్లవి అలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. అప్పుడు సడన్గా అవని శ్రీకర్ వెనక్కి చూస్తారు. వెనక్కి చూసేసరికి పల్లవి ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతారు. అంతే friends. Please friends, like, subscribe, comment చేయండి. Bye friends.